ఏదైనా నీళ్ళు
మొత్తం తస్సేటట్టు పోయాలి. ఈ అమ్మాయి సీమ యాడికి ఎక్కుతుంది అది.
అంత లెక్క తడవాలన్న
ఈ రంగాలు
అవతల పక్కవా?
సరే పక్కలే
హెడ్ అన్నది హెడ్ తీస్తుంది.
నువ్వు ఎట్ట పుణ్యాలు చేయవు నాయనా. నువ్వు కడుగుతావా? ఎట్ట బొట్టు పెట్టినవరా, కడుగుదురా. మంచిగా రెడీ వచ్చినావు.
కోతి గుద్దంట.
ఏంటిదా అని ఇప్పుడు మొన్న నీళ్ళల్లో దిగమంటే అంటివి
చాలా నీళ్ళు అది పెట్టుగా. పసుపు కుంకుమ అందుకోరా.
దానికే
పట్టుకో ఆ పసుపు కుంకుమ ఇటు దేరా కొంచెం
అప్పు కట్టాలి తిని
తీసిన
పోసానా దాని మీద.
పోయి రుద్దాలి దానికి ముఖానికి.
ఏం రుద్దడం అవసరం లేదు. ఊరికే బొట్టు
పోచరు ఐనోళ్ళు
ఆ
పెట్టరా, బొట్టు పెట్టరా,
పోచరు,
కుంకుమ ఇద్దే ఊరికే బొట్టు పెడదాం.
కుంకుమ పెట్టు, బొట్టు పెట్టు,
దాంట్లో పోయిద్దురా.
పసుపు పోచరు
ఆడపోతాంలే దానిపైన.
దానికన్నా ఇంటి పక్కన ఒక ఇల్లు ఉంది చూడు.
పసుపు దానిపైన రా ఎర్రి
నీ అమ్మ సీమల గుద్ద
కొంచెం దాని మీద కూడా పోచరు. కోతి కోతి మీద కొంచెం మోసిండ్రు.
చెప్పులు
కొంచెం అయితే
ఆడ చూసిన నేను పెద్ద కోతి చచ్చిపోయింటే బడికాడ అన్నోళ్ళు చేసిండ్రు.
సుంచురా
బొట్టు పెట్టడం ఏమో.
నీళ్ళు వచ్చరా
నువ్వు చచ్చిపోతే నీళ్ళు పోయారు కుర్చీలో కూర్చోబెట్టి
వర్రే మనుషులకు కదరా దానికి.
దానికి పోయకుండా ఉంటారా?
కడగరు నీళ్ళు
ఎవడైనా ఎవడైనా అదే
అరే అగ్గే పెట్టారు పెట్టు.
కానీ అంతేపా.
వా అలా పెట్టు.
రండి.
నీళ్ళు పోస్తారా పోరు
ఆ పసుపు కొంచెం వేయి దాని మీద
తెచ్చ తెచ్చ
మకాన్ని కూరికెట్ట
పూలు తెచ్చానన్నా.
ఆ మనిషి వచ్చిందంట పల్లె నుంచి, వెంకటేష్ తెచ్చడం తీయడమే.
ఎవరు?
ఇదేంది గంధమా ఎట్టరా
అవులాయా అవులాయా?
గడ్డ కట్టింది పసుపు అది.
ఎట్ట కూర్చారు చెప్పు నువ్వు బాగా చెప్తే మనిషి ఊరికే.
అదే ఎంజాయ్ చేస్తాను చేయని.
ఈత కొడుతుంది.
పని ఎత్తుకోబా తీసుకోబా.
తీరేయి ఎండబెట్టు. ఇంకా
ఇదే నా గుంత.
ఎట పెడతావు? ఇట్టిట్ట పెట్టాలి.
ఉప్పు పోయాలి.
అటనే పెట్టుగా. ఏ ఎనికి ఎనికి పెట్టు అటనే.
ఏ పండ పెట్ ఎనిక్కిరా.
మరి నీ
ఒరే అటు పక్కకేరా, అటు పక్కకి ఎనికి పెట్టు తలకాయ.
ఆ తలకాయ అట పెట్టు. ఇట్ట తిప్పురా.
తలకాయ అట్ట పెట్టు.
ఏ అట్నే పెట్టు, అట్నే పెట్టు, పండ పెట్టు అట్నే.
అట పన పెట్టి కాళ్ళు ఇట పక్కకురా, ఇటు పక్కకురా అని కాళ్ళు తలకాయ అటు పక్కకు పెట్టు.
ఏ ఏ రే రే రే
కాళ్ళ అంగడికే
బబుల్ చెప్పులు ఇటు.
తలకాయ
ఒర్యా
ఎట్రా పెట్టేది?
చక్కగా రా, అది
అంతేలే రే ఇట్ట పట్టుకోరా నేను మన పెడతా.
ఇట్టిట పెట్టరా స్వామి అంటే తలకాయ ఇట పైకి లేపురా
ఈ అసలు
చక్కా పెట్టు తలకాయ.
నువ్వు.
తలకాయ ఆ పక్కకి కాదులే,
ఇట్ట పెట్టు మాకల్లి అట్ట నిలబెట్టు,
మీరు అటు పోయి
అట పెట్టు.
అందరికి కానిస్తట్టు.
అట్ట కాదులే, ఈ పక్క పెట్టాలి తలకాయ.
బొరుగులు పోయి ఇంకా
ఎటు పక్కకురా?
ఇప్పుడు రా. ఏందిరా మీరు
మనం ఏం చేస్తాం రా, కోతి చక్కగా లేదు.
పోయిరా కానీ
ఊది కట్టెలు దెబ్బ.
ఇప్పుడు కాదు ఆగు, ఊరికి అది ఊడి వేసినాక పైన పెట్టు.
అరే
పైన పోయేసిరా,
ఇప్పుడు కాదులే, పైనలే
పోయారా పసుపు కుంకుమ పోయారా?
పైన లేరా
తేరా
పోయి
దాని మీద లోపల కొంచెం మోసి ఇంకా ఉంచు, పైన గుంత పైన పోయావు.
ఇద్దరేసు
గుంత పైన పోయాలే.
పాద్దాంలే, ఏముంది కదా, ఒక ప్యాకెట్ ఉంది కదా. ఈ పశువు ఎక్క మంచి కంపించేది ఇంకో వచ్చిండ్రు ఎవరైతే.
అయితే
అబ్బా ఇది చక్కగా చింపురా నాయన, ఇది ఉంచుకు ఇది దెంగుతా కానీ
దాని ఏం దింపుతా? దాని దించుతా.
నోటేదిరా పసుపుది.
ఏమో పసుపుదే పసుపుదే అది కాడ
ఏందేమో
నీకు కాలేదురా ఒకటి,
ఇదిగా ఇట్లాంటిది
ఏమో
ఇంకోటి ఏమో మనకు తెలుదు.
అది కింద పన్నది ఏం చూడిపోర్రా.
ఇంకో బ్యాట్ తెచ్చింది ఒక్కటే నాన్న.
రెండు తెచ్చింది. ఏ కింద పన్నది ఏం చూడిపో.
రెండు అదే ఏ ఎందుకు చెప్పినా దాన్ని పైన పైన నీకు రాను
సరే దే ఏం కావాలి,
పక్క పక్కది
కొంచెం కుంకుమ ఉంచురా.
పచ్చుకుంది లేరా నాయన, ఉందిలే.
కుంకుమంచురా. అదాలే ఇంకా కానీయండి.
వేయర్రా బొరుగులన్నీ వేయరా దాంట్లోనే పైన ఎంటకే.
ఇంకా పైన కూడా కొన్ని ఉండాలినే.
ఇదే
మొత్తం పోయినా ఇంకా
కొన్ని పోయి ఇంక లాస్ట్ పోద్దాం కదా పైన. బూడిపిన తర్వాత టెంకాయ కొడదామా?
ఆ బొడిపిన తర్వాతనే
పేరైతే ఏ వీడు అత్తినామాట పొట్ట మీద దెంగుతాడు ఇద్దరు నాయన.
ఇంకా కానీ మూడు సార్లు వేయండి.
కాదులేరా బూడిపి కొట్టు, అది కొట్టి బూడిపులే ఎందుకు
ఏ వద్దులే, కొట్టి పుడిపోతారా ఎవర్రా నువ్వు?
సర్లేరే సర్లేంగా చాలేరా.
ఇద్దరా అదేది సొలకపారా
దా నేను కలదు
కానీ
ఇప్పుడు ఇట్లా పెట్టాల.
రే వెనక్కి దింపిన ఆడికి ఇది కొట్టరా, దానికి అతుక్కున్నది పోతుంది.
వీడది
మొత్తం పోయిందిలే, ఇంకేముంది.
రే చక్కదిరా ఎవరే కనీసం ఇలా ఎండ పడతలేదు.
ఇది పోవు
ఎండంగా నీడంటే మీరు అడ్డం ఉన్నారు.
నేనులే కానీ
పక్కరా నాయన, గాడిదనమాట వాడివి.
తలకాయ
పక్కరా
ఆడైతే ఎవరు బూరు పేయక వాసన
పట్టుకో పట్టుకో పట్టుకోరు.
యాడా
మొత్తం అది చచ్చిపోయింది,
తీసేసిర్రులే. తిన్నే కుక్కలు తిన్న ఏం లేదు ఇప్పుడు.
మొత్తం పాసిపోయింది.
ఇదే బబ్బులు
ఇంకా వాసన రాదు ఏం రాదు.
తెచ్చవా
నిన్ను కొడుతుంది.
వెనకాల బయట ఉన్నాయి.
ఇప్పుడు
జర్రా కాల్దిరా.
ఇంకా ఉంటుంది అది.
ఏంది ఇది
చెట్టు చెట్లు కొట్టి దెంగుతాడు వీడు.
ఎట్లా వస్తుంది రా? ఏం చేయమంటారు?
ఇంకా సార్లేరా ఆపు వీడియో.